8వ తేదీ సెప్టెంబర్ నెల 2025 సోమవారం. ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 500 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100, 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి మొదలై 300, 350, 400 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా first quality class super top తీసుకున్నట్లయితే 400 నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా చాలా వరకు అయితే వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 350 రూపాయల నుంచి మొదలై 400, 450 రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా వేలంపాట్లు జరిగి క్లాస్ కాయలు వచ్చినట్లయితే, ఇంకా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియో అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 500 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా చాలా మండీల్లో వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. అన్ని మండీల్లో వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తా.